కుంభరాశి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ కుంభరాశి వారంటే మనకి డిసెంబర్ 17 నుంచి డిసెంబర్ 23 వరకు గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి రాశిలోనే శని, ద్వితీయంలో రాహు, తృతీయంలో గురుడు. అయితే ఈ రాశి వారికి మనం చంద్రుడి యొక్క ప్రభావం చూసినట్లయితే వ్యయ, జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచారం ఉన్నది. వారు ప్రారంభం, వారాంతం అత్యద్భుతమైనటువంటి కాలం, చాలా మంచి కాలం, అనుకూలంగా ఉంటుంది. అయితే ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎటువంటి పరిస్థితులు ఎలా వచ్చినా, ఎన్ని చికాకులు వచ్చినా కూడా ఆత్మస్థైర్యం అనేది మీకు పోదు. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఎందుకంటే ధనుర్రాశిలో రవి అంటే లాభస్థానంలో మరి ఈ యొక్క సూర్య భగవానుడు ప్రవేశించిన తర్వాత అనుకూలమైనటువంటి కాలంగా ఉన్నది. అంటే సకాలంలో మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. గృహోపకరణాలు అమర్చుకుంటారు. అలాగే వస్తువులు, వస్త్రాలు, ఇటువంటి అలంకారాలు, గృహ సంబంధమైనటువంటివి కూడా మీరు సమకూర్చుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చక్కని నిర్ణయాలతో ఈ వారం ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే శాటర్న్ ప్రభావం వల్ల అసంతృప్తి, ప్రతి పని కూడా ఎక్కువసార్లు చేయడం, గురుగ్రహ ప్రభావం వల్ల ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోతూ ఉండడం ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా మీరు మీ పనులను సక్రమంగా ఈ వారం పూర్తి చేయగలుగుతారు. కాస్త విజయవంతమైనటువంటి వారం గత 4 వారాల కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. ఉద్యోగపరంగా మనం చూసినట్లయితే నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగపరంగా పదోన్నతో, ఆర్థిక ప్రయోజనాలు, లేదంటే మనకి అనుకూలమైనటువంటి ప్రదేశానికి స్థాన చలనమో ఇటువంటి పనులు జరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా పెద్దగా గుర్తింపు లేదు. వృత్తుల పరంగా చూసినట్లయితే కూడా మనకి న్యాయవాదులు, వైద్యులు, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారికి ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ముఖ్యంగా శత్రు బాధలు తగ్గుతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఈ వారం మీ జోలికి రారు. ఇంకా విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా కాస్త అసంతృప్తి, చికాకులు, సమస్యలు ఉంటాయి. ఉన్న ఈ వారం కాస్త మానసికమైన ప్రశాంతతో ముందుకు వెళ్ళగలుగుతారు. వ్యాపార పరంగా కూడా చూస్తే ఆర్థిక లావాదేవీల్లో నూతన వ్యాపారాలకు పెద్దగా అనుకూలంగా లేదు. మీరు చేసేటువంటి వ్యాపారాలు కొంతవరకు లాభించేటువంటి పరిస్థితులు ఈ వారం కనబడుతున్నాయి. దీంట్లో ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, అలాగే జనరల్ కిరాణా, మెడికలు, ఫైనాన్స్ వారికి, షేర్స్ వారికి, IT రంగం వారికి కాస్త ఆర్థిక వెసులుబాట్లు ఈ వారం జరిగే అవకాశాలు ఉన్నాయి. సంఖ్యల్లో మనం 8, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించడం మంచిది. ఆరాధన అనేది తప్పనిసరిగా శివారాధన చేయడం మంచిది. శనివార నియమం పాటించడం, నవగ్రహ స్తోత్రం పఠించడం, దాంట్లో శనిగ్రహ శ్లోకాన్ని ఎక్కువసార్లు చదవడం, తద్వారా విజయవంతంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు మేము అందించగలుగుతాం. స్వస్తి.